చినుకు పడిందా చిత్తడే, వాన పడిందా ఇక వరదే. ఆ రహదారి పూర్తిగా జలమయమవుతోంది. ఆ ఊరు నుంచి ఈ ఊరు రావాలన్నా, ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళాలన్నా ఈదుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి. ఈ సమస్య ఎక్కడో గ్రామీణ ప్రాంతానికి చెందినదో గిరిజన ప్రాంతానిదో అనుకుంటే పొరపాటే. సాక్షాత్తు విశాఖ నగర పరిధి తగరపువలసలోనే. దీనిపై సాక్ష్యం టీవీ ప్రత్యేక కథనం మీకోసం. చినుకు పడిందా చిత్తడే, వాన పడిందా ఇక వరదే. ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు నీటితో దారి మూసుకుపోతుందో ఎవరు ఊహించని పరిస్థితి. దీంతో ఈ ప్రాంతవాసులు వర్షం రాకతో నరకాన్ని చవిచూస్తున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, పెద్దలు పనికి వెళ్ళాలన్నా ఆలోచించాల్సిందే. లేదంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వరద నీటిని దాటాల్సిందే. ఏళ్ల తరబడి ఈ సమస్యతో స్థానికులు, వాహన చోదకులు ఇబ్బంది పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. ఈ సమస్యపై గతంలో సాక్ష్యం టీవీతో పాటు పలు పత్రికలు కథనాలు ప్రచురించినప్పటికీ అటు అధికారులకు ఇటు పాలకులకు కనీసం చీమకుట్టినట్లయినా అనిపించకపోవడం బాధాకరమైన విషయం. ప్రస్తుత కూటమి నేత స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు దృష్టికి ఈ సమస్య చేరడంతో హుటాహుటిన ఈ ప్రాంతానికి ఆయన తరలివచ్చారు. ఈ సమస్య శాశ్వత పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. హడావుడి చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోయే నాయకులు ఉన్నంతకాలం ఈ సమస్య సమస్యగానే మిగిలిపోతుందని, అలా కాకుండా ఈసారి వచ్చిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రత్యేక దృష్టి సారించి సత్వరమే సమస్య పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
ముఖ్యంగా ఇక్కడ నేషనల్ హైవే వాళ్ళు వేసినటువంటి ఫ్లైఓవర్ వల్ల వేసిన తరువాత నుంచే ఇక్కడ సమస్య అనేది ప్రారంభమైంది. ఎందుకు అని అంటే నేషనల్ హైవే వాళ్ళు ఇక్కడ ఫ్లైఓవర్ వేసేటప్పుడు పక్కన వాళ్ళు కాలువ అనేది నిర్మించడం జరిగింది. దానికైతే వాటర్ లెవెల్స్ అయితే సరి లేకుండా చేయటం, రోడ్డు కన్నా డౌన్కి వాళ్ళు చేసి ఎత్తున్న చోట దాన్ని వాటర్ లెవెల్స్ అయితే సరిగా చేయకుండా మరి చేయటం వల్ల ఒకటైతే, అట్ the same time వాళ్ళు నిర్మాణం చేసేటప్పుడు జీవీఎంసీ అధికారులు ఇది మా పరిధిలోకే వస్తుంది కాబట్టి రేపు పొద్దున్న దీని తాలూకా పర్యవసానం మరి మున్సిపాలిటీ మీద, కార్పొరేషన్ మీద పడుతుంది కాబట్టి మేము కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనేది వాళ్ళ రెండు డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయ లోపం వల్లే మరి ఈ ప్రాబ్లం అయితే పెరిగింది. మరి అప్పుడే నాడే మరి జీవీఎంసీ అధికారులు ఇక్కడ దీన్ని సమీక్షించి దీన్ని పర్యవేక్ష వాళ్ళ పర్యవేక్షణలో ఇది నిర్మాణం జరిగినట్టయితే మాత్రం ఈ రోజున ఈ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. మరి అయినప్పటికీ కూడా ఇప్పటికీ చాలాసార్లు జీవీఎంసీ వాళ్ళకి, అలాగే నేషనల్ హైవే వాళ్ళకి, అలాగే ఫిషరీస్ పక్కనే చెరువు ఉంది కాబట్టి చెరువుకి సంబంధించి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి, వీళ్ళందరికీ కూడా ఇరిగేషన్ వాళ్ళకి అందరికీ కూడా మనం ఫిర్యాదులు చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాటరు రోడ్డు మీద పడిందే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి జనావాసాలకి వచ్చే మురుగునీరు కూడా ఇక్కడే స్టాగ్నెట్ అయ్యి కాలువ నిర్మాణం సరిగా లేకపోవడం వల్ల దీనికి వచ్చి పోయే మార్గం ఏదైతే ఉందో అవుట్ఫ్లోకి సరైనటువంటి ప్రణాళిక చేయకపోవడం వల్లే ఈ యొక్క ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి అనేది మా యొక్క మా ప్రాథమిక అంచనాల్లో మేము చూసినటువంటి గతం నుంచి మేము రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నటువంటి ఇది. దీని మీద గతంలో ఎన్నోసార్లు నిరసనలు తెలియజేసాం, అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది, మరి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు గత ప్రభుత్వంలో అంతంత మాత్రంగానే స్పందించి ఏదో ఆ రోజుకి ఏదో వచ్చి పరామర్శించి వెళ్ళిపోయామని అన్నట్టుగా మాత్రమే చేసి మరి ఈ పనిని పక్కన పెట్టిన పరిస్థితి. మరి ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఇక్కడ ఎప్పుడైతే వర్షం పడి ఇక్కడ ఇబ్బంది వచ్చిందో మనం గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళటం, ఆయన వెంటనే స్పందించి నేను ఎప్పుడో రావడం కాదు, ఇప్పుడే స్పాట్కే ఇప్పుడే నేనే వస్తాను అని చెప్పేసి అని ఆయన చెప్పిన వెంటనే వచ్చి మొత్తం అధికారులందరినీ, ఇరిగేషను, జీవీఎంసీ, నేషనల్ హైవే వాళ్ళని, ఫిషరీస్ వాళ్ళని వీళ్ళందరినీ కూడా పిలిపించి అధికారుల్ని అందరితో సమీక్ష చేసి క్షుణ్ణంగా పరిశీలించి నిశితంగా, అంటే ఎక్కడ మూలం ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి మొదలవుతుంది, సమస్య ఎక్కడి నుంచి మొదలైంది, ఎటువైపు వెళ్ళాలి, ఏంటి అని అనేది సుమారు రెండు గంటల సుమారు ఇక్కడ వర్షంలోనే ఆయన మొత్తం ఇక్కడ ప్రజల్ని, అధికారుల్ని, నాయకుల్ని అందరినీ అడిగి తెలుసుకొని పూర్తిగా దీని మీద అధికారులందరూ అధికారులందరితో మళ్ళీ ఒకసారి పూర్తి దీన్ని ప్రణాళిక సిద్ధం చేసి నా ముందర పెట్టాలి అని చెప్పేసి అనేది వాళ్ళందరికీ ఆదేశించి ఇది త్వరలో మళ్ళీ ఈ సమస్య రాకుండా తలెత్తకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని అని హామీ ఇచ్చి చేసినటువంటి మరి గంటా శ్రీనివాసరావు గారికి ఇక్కడ ప్రజలందరి తరఫున మా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.